హాయ్ అండి. ఈరోజు నేను 80స్‌లో చేసేటువంటి చికెన్ ఫ్రై చూపించబోతున్నాను. ఇందుకోసం ఒక 250 గ్రామ్స్ చికెన్ తీసుకొని బోన్లెస్ తీసుకుంటే బెటర్ అండి. చిన్న చిన్న పీసెస్‌గా ఇక్కడ చూపించినట్లుగా కట్ చేసేసుకోవాలండి. ఈ చికెన్‌కి ఏం చేయాలంటే సాల్ట్ అలాగే పసుపు అనేది యాడ్ చేసి కలిపి ఒక 10 మినిట్స్ ఉంచాలి. ఇప్పుడు ఇది పెనంలో చూడండి, అలా కలిపిన దాన్ని పెనంలో వేసి మనము సిమ్‌లో ఉంచి కలుపుతూ ఉన్నామంటే అండి, దాంతోంచి వాటర్ అనేది బయటకు వస్తుందండి. అంటే నీస్ అంటారు కదా, అది బయటకు వచ్చేస్తుందండి. అలాగొచ్చేసాక మనం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసేసి సిమ్లోనే ఉంచాలండి. 80స్‌లో వాళ్ళు చేసేటువంటి రెసిపీలో ఉండే సీక్రెట్ అదే అండి. హెవీ మంట అనేది అస్సలు ఉంచకూడదండి. స్టవ్ని ఎప్పుడు కూడా సిమ్లోనే ఉంచాలండి. సిమ్లోనే ఉంచి స్లోగా కలుపుతూ ఉండాలండి. అలా కలుపుతుంటే మొత్తం ఆ వాటర్ అనేది ఫుల్గా ఎవాపరేట్ అయిపోయి మనం కొంచెం వేసిన ఆయిల్ అనేది కనపడుతూ ఉంటుందండి. అలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది తీసుకొని దాంట్లో యాడ్ చేసేయాలండి. యాడ్ చేసేసాక ఇప్పుడు కూడా అండి దాదాపు మీడియం టు సిమ్మే కానీ హై ఫ్లేమ్ అనేది అస్సలు ఉంచకూడదండి. సిమ్లో ఉంచితే ఇంకా చాలా మంచిది. అలా ఉంచేసి దాన్ని బాగా ఉడికిస్తూ ఉండాలి. ఈ లోపల దీంట్లో మనం చేసుకోవాల్సినటువంటి పొడిని చూస్తామండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఇదే దీనికి టేస్ట్. ఎండు కొబ్బరి ఒక చిప్ప తీసుకోవాలండి. దాన్ని సన్నగా కట్ చేసుకొని ఒక తెల్లగడ్డను ఒలిచి పెట్టుకోవాలి. ధనియాల పొడిని తీసుకోవాలండి. ఫస్ట్ ఏం చేయాలంటే ఎండు కొబ్బరిని మాత్రమే మిక్సీలో వేసుకోవాలండి. అన్నీ మిక్స్ చేస్తే సరిగా మెదగవు. ఎండు కొబ్బరిని బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా మెత్తని పౌడర్ చేసుకున్నాక దాంట్లో రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ తెల్లగడ్డ అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి అనేది యాడ్ చేసుకోవాలండి. ఇది మళ్ళీ మిక్సీ కొట్టాలండి. ఇప్పుడు మళ్ళీ మెత్తగా పేస్ట్ అనేది అవుతుందండి. దీన్ని మనము ఒక డబ్బాలో నిల్వ చేసుకోవాలండి. కొత్తిందంతా ఇక్కడ మనం యూజ్ చేయమండి. ఇది ఇంకా వేరే కర్రీస్ కానీ తాలింపులు కానీ వేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పాతకాలం వాళ్ళ సీక్రెట్ స్పెషల్ అండి ఇది. దీన్ని మనము పక్కన ఉంచేసుకుందామండి. ఇప్పుడు ఈ లోపల ఒక్కసారి అది ఎలా ఉడికిందో ఒకసారి చూస్తూ ఉంటామండి. నేను చెప్పాను కానీ సిమ్లోనే ఉంచాలండి. సిమ్లోనే ఉంచితే లోపల నుంచి ముక్క బాగా మెత్తగా ఉడుకుతుందండి. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక అర ఇంచు అల్లం ముక్క తీసుకొని మెత్తగా దంచుకోవాలండి. ఇప్పుడు నేను చూపించుతున్నట్టు. ఇప్పుడు ఒక్కసారి మనం ముక్కను పట్టుకొని చూసినట్లయితే ఇలా అంటే చాలా వేడిగా ఉందండి. ముక్కను పట్టుకొని ఇట్లా పట్టుకుంటూనే ఇది మొత్తం ఊడిపోతుందండి. అంటే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దంచుకున్నటువంటి అల్లం ఉంది కదండి, ఆ హాఫ్ ఇంచు అది యాడ్ చేసేయాలండి. దీంతో పాటే ఇప్పుడు మనము ఇంతకుముందు నేను మీకు చెప్పాను కదండి, కొట్టుకున్నాం కదా కొబ్బరి, ధనియాల పొడి, తెల్లగడ్డ పౌడర్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ మాత్రమే అండి, అంత అవసరం లేదు. 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని ఒక 1 to 1.5 tea spoons కారం అండి. ఇక్కడ ఇది మీ రుచికి సరిపడా, కొంచెం స్పైసీ కావాలన్నప్పుడు 1.5 లేదంటే 1 టీ స్పూన్ కారం అనేది అయితే ఇక్కడ సరిపోతుందండి. దాన్ని యాడ్ చేసేసి ఇప్పుడు కూడా అండి సిమ్లోనే ఉంచాలండి. సిమ్లోనే ఉంచి ఆయిల్ అనేది మనకి కావాల్సినంత ఒక 1 టీ స్పూన్, 1.5 టీ స్పూన్ అనేది యాడ్ చేస్తూ ఎవ్రీ 2 మినిట్స్కి దీన్ని కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మనం కొత్తిమీరని సన్నగా కట్ చేసేసుకొని దీంట్లో యాడ్ చేయాలండి. ఇప్పుడు కూడా అంతే అండి, ఎవ్రీ 2 మినిట్స్కి కూడా సిమ్లోనే ఉంచి కలుపుతూ ఉండాలండి.
ఈ 80స్లో చేసేవాళ్ళు పొయ్యి పైన చేసేవాళ్ళండి వాళ్ళు. అంతే అండి, అక్కడ కూర్చొని పెనంతో కలుపుతూనే ఉండేవాళ్ళు. అది కూడా సిమ్లో ఉంచి. హెవీ ఫ్లేమ్ అనేది పెట్టారంటే మాత్రము దీనికి అసలు టేస్ట్ రాదు, చెత్త చెత్తగా అయిపోద్దండి. సిమ్లోనే ఉంచి కలుపుతూ ఉన్నారంటే నిదానంగా అసలు చికెన్ కలర్ అనేది మనకి చూస్తుంటే తెలుస్తూ ఉంది కదండి, రెడ్డిష్ కలర్కి చేంజ్ అవుతూ ఉంటుందండి. మనకి కలిపేటప్పుడే తెలుస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో మనకి ఆయిల్ తక్కువ అనిపిస్తుంటే కొంచెం కొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇలా చూడంగానే తెలుస్తుందండి మనకి ఉడికింది అన్నట్టు కలరు. ఇంకా లాస్ట్లో రిమైనింగ్ కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి దించి tasty 80s chicken curry.